Hi viewers, ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి పోలీసులు ఒకసారి గుండెల మీద చేసుకుని మీరు ఆలోచించండి. విజయవాడ కమిషనర్ కాంతిరాణా టాటా సమ్ ఎవరు ఐపీఎస్ల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని, మానసిక స్థైర్యం దెబ్బతింటుందని ఒక లెటర్ అన్నది ఏదో ఇస్తూ సంతకాలు పెట్టారని ఏమంటారు, మా గ్రూపు మీదంతా అన్నట్టుగా ఇస్తూ ఆయన ఒక్కటి సంతకం మీద ఉందని చెప్పేసి మన న్యూస్ కూడా నేను చూస్తున్నా. సరే, మనోభావాలు దెబ్బతినని చెప్పేసి మానసిక స్థైర్యం దెబ్బతింటుంది ఈ ప్రతిపక్షాలు చేసే ఆరోపణల వల్ల అని చెప్పేసి అనుకుందాం. అందులో సంతకాలు లేకపోయినా అందరూ ఇవ్వండి అని అనుకుందాం. సో వారిని అడుగుతున్నా, మీ గుండె మీద చేసుకొని చెప్పండి. కోర్టు ఇదిగో ఇది ఫాలో అవ్వండి, ఇది చెయ్యండి అని చెప్పినప్పుడు అది చేద్దాము అనుకున్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లని చేయనీయకుండా ఆపి కోర్టు ధిక్కారానికి పాల్పడేలా చేసి కోర్టు ముందు వెళ్ళి తలంచుకొని తప్పు చేసిన వాళ్ళలాగా ఈ పోలీస్ అధికారులు ఉండటానికి కారణమైన వైసీపీ వారి గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజు? ఈరోజు ఈనాడు కానీ టీడీపీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ పోలీసు గురించి మాట్లాడుతున్నప్పుడు అందరిని అంటున్నారా, లేదా వైసీపీకి కొమ్ము కాస్తూ ఐపీఎస్ వాళ్ళు కాస్త వైపీఎస్ లాగా మారిపోయారు అని చెప్పేసి కొంతమందిని అంటున్నారు, అందరిని అంటున్నారు, చెప్పండి. ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ఆయనని దేశద్రోహం అంటూ రకరకాలుగా మాట్లాడారే, మరి ఆయన పోలీస్ ఆఫీసరేగా? ఆ రోజు ఏమైపోయారు మీరంతా? మీ పోలీస్ ఆఫీసర్ని ఆ రకంగా అన్నప్పుడు మీరు ఏమైపోయారు అసలు ఆ రకం మీరంతా కూడా? అదేవిధంగా కోర్టు ధిక్కరంగా పాల్పడిన సందర్భంలో పాపం కోర్టు ముందు తప్పు చేసిన వారు నించున్నప్పుడు వారికి మోరల్ సపోర్ట్గా ఒక్కరు రాలేదు, ముందుకు ఏమైపోయారు మీరంతా? ఒక ఎంపీ రఘురామకృష్ణరాజు నన్ను పోలీసులు కొట్టారు బాబు, రూల్స్ వైలేట్ చేశారు బాబు అని చెప్పినప్పుడు ఏ ఎవర్రా మీరు ఇలా చేస్తున్నారు, తప్పు కదా, చేయకూడదు కదా మీరు, మన మా పరువు మన పరువు పోతుందిరా, మిగతా వాళ్ళ యొక్క మానసిక స్థాయిని దెబ్బతినిద్ర మీరు అలా చేస్తారని చెప్పేసి ఎందుకు ఆ రోజు ఏమైపోయారు మీరంతా? సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదేనండి. ఈవెన్ ఎలక్షన్ కూడా అమలులో ఉన్నా నేను మార్నింగ్ ఈనాడు న్యూస్ చూస్తున్నప్పుడు బాబాయ్ ఆయన ఎవరు సీఏనో ఎస్ఐనో ఎవరో బా ఘోరత ఘోరంగా బూతులు తిడుతున్నాడు టీడీపీ వాళ్ళని. వైసీపీ ఫుల్ సపోర్ట్ వేలో ఉన్నాడు. ఆల్రెడీ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది, నేను ఓపెన్గా చాలామంది బహిరంగంగానే వారి యొక్క చర్యల వల్ల వీళ్ళు పోలీసులా లేదంటే వైసీపీ కార్యకర్తలు అన్నట్టుగా మనకు కనిపించారు. ఇప్పుడు ఎన్నికలు కూడా అమల్లో ఉందిగా, మీరు వైసీపీ వాళ్ళు చెప్పాల్సింది, వైసీపీ వాళ్ళు చెప్పింది మీరు చేయకపోతే మీకు వచ్చే నష్టం ఏం లేదుగా. ఒకవేళ వాళ్ళు అధికారంలో ఉంటే ఎన్నికలు అమల్లో లేకపోతే వాళ్ళు చెప్పింది చేయకపోతే ట్రాన్స్ఫర్ చేస్తారనో, తప్పుడు కేసులు ఇరికిస్తారనో, లేదన్నప్పుడు వీఆర్ పంపుతారనో ఏదైనా అనుకోవచ్చు. ఇప్పుడు వాళ్ళు చేసేది ఏమీ లేదు కదా. కనీసం ఇప్పుడే మీరు రాజ్యాంగాన్ని గౌరవించాలి కదా. ఇప్పుడైనా మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయాలి కదా, సవ్యంగా చేయాలి కదా. ఇప్పుడు కూడా చేయకుండా ఉంటే క్వశ్చన్ చేయొద్దా, అడగొద్దా?
అలా అడిగితే, క్వశ్చన్ చేస్తే మీ మానసిక స్థైర్యం దెబ్బతినిద్దా? మిమ్మల్ని మనోభావాలు దెబ్బతీసినట్ట? పోలీసులు ఈరోజు ఎవరైతే స్టిల్ ఇంకా స్టిల్ ఇంకా మిమ్మల్ని మీరు ఓ రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండేలాగా ఉంచుకున్నారో మీ మనసును ప్రశ్నించుకొని మాలాంటి జర్నలిస్ట్ మిత్రులు అడిగే వాటికి సమాధానం మీ మనస్సాక్షిని అడిగి దానికి తగ్గట్టు కనీసం ఇప్పుడైనా పనిచేయండి. ఏపీ జనాన్ని మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, పాలకుడు అనేవాడు సరైనడు కనుక అయినట్టయితే వ్యవస్థలన్నీ సవ్యంగా పనిచేస్తాయి. పాలకుడు అనేవాడు సరిగా లేనట్టయితే వ్యవస్థలన్నీ కూడా గాడి తప్పుతి అస్తవ్యస్తంగా తయారవుతాయి. ఈరోజు ఏపీలో జరుగుతుంది అదే. ఇప్పటికన్నా కళ్ళు తెరవండి. సమస్య మీ దాకా వస్తేనే స్పందిద్దామని మీరు అనుకుంటే ఆ రోజు మీకు సపోర్ట్ ఇచ్చే ఎవరు ఉండరు. గుర్తుంచుకొని దానికి తగ్గట్టుగా ఓట్లు వేసుకోండి.